మీ Abhiruchi.
కారం బిళ్ళలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కారం బిళ్ళలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి ఒక కప్పు, నానబెట్టిన పెసరపప్పు పావు కప్పు, ధనియాలు రెండు టీ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, పచ్చిమిరపకాయలు నాలుగు, కారం తగినంత, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, వేయించిన వేరుశనగ పలుకులు పావు కప్పు, నువ్వులు పావు కప్పు, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, మెంతికూర కొద్దిగా, ఉప్పు తగినంత, కరివేపాకు రెండు రెమ్మలు. సో ఫస్ట్ ఏం చేయాలి?
ఓకే.
పిండి కలుపుకోవాలా?
పిండి కలుపుకోవాలండి.
ఓకే.
కొన్ని వాటర్ వేడి చేయాలి.
వాటర్ వేడి చేసి దాంతో కలుపుకోవాలా?
కలుపుకోవాలి.
ఓకే. బియ్యపిండి వేడి నీళ్ళతో కలుపుకుంటే కరకరలాడుతూ బాగుంటుంది కదా.
కరకరలాడుతుంది, బాగుంటుంది.
అయితే ఇంక ఉట్టి బియ్యపిండి, ఇంక ఇందులో మనం వేరే ఏం కలుపుకోకర్లా పిండిలో.
లేదండి, పిండి మాత్రం ఒకటే, ఐటమ్స్ అన్నీ వేరే వేసుకోవాలి.
ఓకే, వేరే వేరే. పెసరపప్పు.
పెసరపప్పు ఒక పావు పావు కప్పు సరిపోతుంది.
ఓకే ఓకే
నువ్వులు పావు కప్పు, ఇది కూడా. వేరుశనగ పలుకులు,
ఓకే ఓకే. మెంతికూర కూడా వేసుకోవాలా? ఉల్లికాడలు కూడానా?
ఉల్లికాడలు,
ఓ, మామూలుగా మనం ఇలాంటి చెక్క లాంటివి ఏమైనా చేసుకునేటప్పుడు ఓన్లీ పిండి, నువ్వులు, పల్లీలు ఇంతే కదా, ఇవన్నీ వేసుకోము.
అదే అంతే అంతే. ఇవన్నీ వేస్తే గ్రీన్ కలర్గా బాగుంటాయి చూడటానికి.
ఓకే ఓకే.
కరివేపాకు,
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు.
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు.
అయితే ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందామా?
చేయండి చేయండి. కొంచెం కారం అండి, పావు స్పూను, తగినంత ఉప్పు,
ఓకే. ఈ నీళ్ళు ఇంకా మరుగులా సరిపోతుంది.
అవి చాలండి.
అయితే ఇప్పుడు దీని మీద ఆయిల్ పెట్టేసుకుందాం మనం.
పెట్టు.
అదేం పొడి?
ఇది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చపచ్చగా చేసుకోవాలి.
ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మూడు కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలా?
వెల్లుల్లి మిక్సీ పట్టాలి. మిక్సీ కొంచెం పొడి పొడిలాగా ఉండాలి, వేసుకోవాలి.
ఓహో, ఈ పొడి ఇందులో వేసుకోవాలన్నమాట. మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, దాంతో టేస్ట్ బాగుంటుంది.
ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది.
ఓకే, ఆయిల్ పోసేనా?
పోయండి.
సో ఇప్పుడు ఆ పిండి అంతా కూడా వేడి నీళ్ళతో కలిపేసుకోవడమేనా?
కలిపేసుకోవాలి.
ఈ నీళ్ళు అందులో పోసేనా?
పోయండి. ఉండలు చేసుకోవాలండి చిన్న చిన్నగా.
ఓ, ఉండలు చేసుకొని మనకు కావాల్సిన సైజులో చేసుకొని ఫ్రై చేసేసుకోవటమే.
ఫ్రై చేసుకోవాలి.
ఓకే ఓకే, చేద్దామా?
ఆయిల్ రాసుకోవాలి కవర్కు.
ఓకే.
చూడు, ఇందులో పెసరపప్పు ఉంది అరుణ, పల్లీలు ఉన్నాయి,
కాలింది, ఆయిల్ వేడైంది.
వేడైంది బాగా.
ఉల్లి పొరక ఉంది. ఇవన్నీ డైరెక్ట్గా పిల్లలు తినరు. పల్లీలు, నువ్వులు ఇవన్నీ తినాలంటే ఇలా డీప్ ఫ్రై చేస్తే ఇవ్వాల్సింది.
ఓహో, సో అయితే చాలా పల్చగా ఒత్తుకోవాలి దీన్ని. ఓకే ఓకే ఓకే. సో చక్కగా ఇలా మంచి కలర్లోకి వచ్చేదాకా నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవటమే.
ఫ్రై చేసుకోవాలి. ఆ పప్పులన్నీ ఉడకాలన్నట్టు నూనెలో.
ఓకే ఓకే, తీసేద్దామా ఇది?
తీయండి.
ఓకే, చూసారు కదండి, చక్కగా కారం బిళ్ళలు రెడీ అయిపోయాయి.
Abhiruchi.